ముండకయం ఇతర సంస్థానముల్లో నుండి కుమిళి బోర్డర్ ద్వారా వచ్చిన భక్తులు ముండకయంలో నుండి అమరావతి కన్నిమల ద్వారా ఎరుమేలి వచ్చి చేరుతున్నాము. అమరావతి ముండకయం నుండి మూడున్నర కిలోమీటర్ దూరంలో ఉన్న అమరావతి జంక్షన్లో చాలా యాక్సిడెంట్లు జరిగినట్టుగా గుర్తింపబడినది. జాగ్రత్త పాటించండి. కన్నిమల మఠంపడి అమరావతి జంక్షన్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో కన్నిమల మఠంపడి వచ్చి చేరుతుంది. లోతుగా ఉండడం కనుక ఈ ప్రాంతంలో వాహనాలు చాలా జాగ్రత్తగా నడపవలెను. కన్నిమల జంక్షన్ దర్శనం చేసిన తరువాత తిరిగి ఎరుమేలి వస్తున్న వాహనములు వన్ వేలోకి ప్రవేశింపబడిన జంక్షన్ ఇవి. పేరుతోడ్ జంక్షన్ ఎరుమేలి నుండి అడవి మార్గంలో కాలినడక వెళుతున్న అయ్యప్ప భక్తులు పేరుతోడు జంక్షన్ నుండి అഴുత కాళకెట్టి ప్రాంతంలోకి వెళ్ళగలుగుతున్నాము. ప్రపోజ్ జంక్షన్ దర్శనం తరువాత తిరిగి వస్తున్న అయ్యప్ప భక్తుల వాహనములు ఎంఈఎస్ జంక్షన్ నుండి ప్రపోజ్ జంక్షన్ వచ్చి వన్ వేగా మారిపోతున్నది. ఈ ప్రాంతంలో కాలినడక భక్తులు వెళ్తుండగా డ్రైవర్లు చాలా జాగ్రత్తగా పాటించండి.
ప్రయాణం సురక్షితము, దర్శన సాఫల్యము అవ్వడానికి పోలీసులిచ్చే మార్గమదసాలు, సలహాలు పాటించండి. కరింగల్లుముళి కన్నమ్మల ద్వారా ఉన్న శబరిమల ప్రయాణం ఇక్కడ ప్రారంభించబడుతున్నాం. ఎత్తుగా ఉన్న సన్నబడిన వీధి. ప్రయాణికులు మొదటి గేర్లో ప్రారంభించండి. ఇక్కడ ఓవర్టేకింగ్ చేయకూడదు. ముండకాయం ప్రాంతం నుండి వాహనములు శబరిమల దారిలోకి ఎంఈఎస్ జంక్షన్లో ప్రవేశపడుతున్నారు గనక ఈ ప్రాంతంలో జాగ్రత్తగా వాహనం నడిపించండి. ముకుడతల జంక్షన్ నుండి ముట్టపల్లి దాకా వ్యాపార కేంద్రాలు కాబట్టి ఎక్కువ మంది తిరిగే అవకాశం ఉంది.
మాఖిల్ జంక్షన్ ఒకటిన్నర కిలోమీటర్ చాలా ప్రమాదకరమైనది. ఇక్కడ ముప్పై ఏడు మంది యాక్సిడెంట్లో చనిపోయినారు. ఈ ప్రాంతంలో అన్ని రకాల జాగ్రత్తలు కల్పించినా ట్రాఫిక్ రూల్స్ పాలించకపోవడం, ఎక్కువ వేగంలో వాహనాలు నడిపించడం, డ్రైవర్లకు సరి అయిన విశ్రాంతి లేకపోవడం యాక్సిడెంట్లకు కారణమవుతున్నాయి. అట్టి వలవు ఎక్కువ మంది చనిపోయిన ప్రాంతం ఇది. డ్రైవర్లు చాలా జాగ్రత్తగా వేగం తక్కువ చేసి ఈ ప్రాంతంలో వాహనాలు నడపవలెను. దారిలో ఇవ్వబడుతున్న నిర్దేశనాలను, పోలీసులు ఇచ్చే సలహాలను ఖచ్చితంగా పాలించండి. ఈ మకర జ్యోతి మహోత్సవాలు సురక్షితంగా పూర్తి కావడానికి కేరళ పోలీస్ మీ తోడుగా ఉంటున్నాము.